వికారాబాద్ పట్టణంలో బుధవారం ABVP ఆధ్వర్యంలో పాఠశాలలను బంద్ చేసి విద్యార్థులతో రోడ్డు మీద నిరసన తెలియజేశారు. సంఘం పట్టణ కార్యదర్శి మహేష్ సాగర్ మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నా విద్యారంగ సమస్యలు తీరడం లేదన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి అని, ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సంఘం నాయకులు పాల్గొన్నారు.
All classes సావధాన్, విశ్రామ్, సావధాన్, విశ్రామ్.
ABVP! ABVP! ప్రభుత్వ పాఠశాలను వెంటనే.
ప్రభుత్వ పాఠశాలల మౌలిక వసతులను వెంటనే కల్పించాలి. ప్రభుత్వ పాఠశాలల మౌలిక వసతులు వెంటనే కల్పించాలి, కల్పించాలి. ABVP! ABVP!
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. ఈరోజు జూన్ 26న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు బంద్‌ని పిలుపునిచ్చింది. దాని ఆధ్వర్యంలో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు వికారాబాద్ పట్టణంలోని ప్రతి స్కూల్ బంద్ చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన వికారాబాద్లోని పట్టణంలోని, రాష్ట్రంలోని కానీ చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ విద్యార్థులకు తగిన వసతులు కల్పించడం లేదు. అలాగే ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలలో అధికంగా ఫీజులు వసూలు చేస్తూ, అక్రమంగా బుక్స్ అమ్ముతూ, విద్యార్థుల తల్లిదండ్రుల పైన అధికంగా వసూలు చేస్తున్నారు. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ABVP డిమాండ్ చేస్తుంది.
ABVP! ABVP!
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, వికారాబాద్ ABVP టౌన్ సెక్రటరీ. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలన్నీ బంద్కు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పిలుపునిచ్చింది. ఎందుకంటే ప్రైవేటు, కార్పొరేట్, ఇంటర్నేషనల్ పాఠశాలలో అక్రమంగా లక్షల లక్షలు ఫీజులు గుంజుతున్నారు. దానిపై ఆ యజమాన్యాల పైన ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. అదే విధంగా ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని ప్రభుత్వానికి ABVP డిమాండ్ చేస్తుంది. అలాగే నియమాలకు విరుద్ధంగా పాఠశాలల్లో బుక్కులు గాని, పుస్తకాలు గాని, మన డ్రెస్సులు గాని అన్ని అక్రమంగా అమ్ముతున్నందున అలాంటి యజమానుల పైన చర్యలు తీసుకోవాలని ABVP డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను వెంటనే కల్పించాలి. అదేవిధంగా ఎంఈఓ, డిఈఓలను వెంటనే నియమించాలి. ప్రతి జిల్లా కేంద్రంలోని డిఈఓని పక్కగా నియమించాలి. అదేవిధంగా మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులకు భర్తీ చేయాలి. ABVP! ABVP!